Hi friends, welcome to my channel Baavikaadi Vanta. ఈరోజు మనం చేసుకోబోయేది బగారన్నం KodiKura. ముందుగా బగారన్నం వండుకుందాం. ముందుగా నూనె పోసుకుందాం. ఇగో పచ్చిమిర్చి వేసుకుందాం. ఇగో ఉల్లిగడ్డ వేసుకుంటాం.
అట్లా తిరుగుతాం.
ఇగో Bagara వేసుకుందాం. ఇలా కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇగో ఇలా సరిపోను నీళ్ళు పోసుకోవాలి. ఇగో ఎసరొచ్చింది, ఈ బియ్యం వేసుకుందాం.
ఇగో ఇప్పుడు bagarannam అయిపోయింది. కొత్తిమీర పుదీనా వేసుకొని దింపుకుందాం. KodiKura కావాల్సిన పదార్థాలు: KodiKura, అల్లం ఎల్లిగడ్డ పేస్టు మంచిగా ఇప్పుడే ఫ్రెష్గా దంచుకున్నాం. ఇగో కారపొడి, మసాలా, ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర పుదీనా, పెరుగు, పసుపు, ఇక నిమ్మకాయ, నూనె. ఇక కోడికూరకు ముందుగా అన్ని మసాలాలు కలుపుకుందాం. ముందుగా అల్లం వేసుకుందాం. ఇక కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం కారం కలుపుకుందాం. కొంచెం మసాలా వేసుకుందాం. ఇక ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఈ కూరకు ఇగో మసాలాలన్నీ కలిపేటట్టు మంచిగా కలుపుకుందాం, పట్టేటట్టు. ఇట్లా కలుపుకొని మంచిగా పక్కకు పెట్టుకోవాలి. ఇక ముందుగా నూనె పోసుకుందాం. ఇక పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిగడ్డ వేసుకుందాం.
చెప్పుడు.
దాల్చిన చెక్క వేసుకుందాం. అల్లం వేసుకుందాం. పసుపు వేసుకుందాం. టమాటాలు వేసుకుందాం కొన్ని. టమాటాలు ఇట్లా కొంచెం మంచిగా ఉడకాలి. ఇంకో టమాటా ఉడికింది. ఇప్పుడు సౌండ్ వస్తుంది. Chicken వేసుకుందాం.
ఇట్లా పైన కొంచెం ఆవిరి పెట్టుకోవాలి. ఇవి కొంచెం కిందికి దిగి మంచిగా ఉడుకుతుంది. ఇగో కూర ఉడికిందో చూసుకుందాం ఇప్పుడు. ఇగో మంచిగా ఆవిరి వచ్చింది, కూర మంచిగా ఉడికింది. ఇగో ఇగో కూర ఉడికింది. ఉప్పు కారం చూసుకుందాం. ఉప్పు కారం మంచిగా సరిపోయింది. కొంచెం మసాలా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. bagarannam KodiKura రెడీ అయింది. ఎలా ఉన్నదో టేస్ట్ చూద్దాం.
అబ్బా బ్రహ్మాండంగా ఉన్నదిరా బాబు. బాయికాడ వంట KodiKura bagarannam జబర్దస్త్గా వండిండ్రు, బ్రహ్మాండంగా ఉన్నది. వంట చేస్తే ఇట్లా బాయికాడ మంచిగా చేసుకోవాలి, మంచిగా తినాలి. ఇది.
చూశారు కదా ఫ్రెండ్స్, bagarannam KodiKura. మీరు కూడా వండుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.